నాలుగవ తరగతి చదువుతున్నాను. నేను మా పా మా బడి పేరు ఎంపీయూపీఎస్ కొత్తపల్లి. నేను ఇప్పుడు మేము ఇప్పుడు చెప్పేది పద్యాలు. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక రెండు, చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా, విశ్వదాభిరామ వినురవేమ. మేడి పండు చూడు మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు, పిరికి వాణి నీ దీర్ఘమీలాగురా, విశ్వదాభిరామ వినురవేమ. అలుకుడెప్పుడు పలుపు నాడంబు రంబున, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మోగినట్టు కరగంబు మోగున, విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చదురు పుట్టవా గిట్టవా, విశ్వదాభిరామ వినురవేమ. అనుగాని చోటు నది కూలమనరాదు, కొంచెమైనా నది గొదువు కాదు, కొండ ఎదమందు కొంచెమై ఉండనా, విశ్వదాభిరామ వినురవేమ. పురుగు చేరు వృక్షంబు చేరున, జీడ పురుగు చేరు చెట్టు చెరువు, కూచందు చేరు గుణవంతు చేరరా, విశ్వదాభిరామ వినురవేమ. శుద్ధి లేని ఆచాలు మరి ఏల, బండ శుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివ పూజ ఏలరా, విశ్వదాభిరామ వినురవేమ. తప్పు లేని వారు తండోపతండము ఉల్వరి జనుల కెంచి నుండి తప్పు, తప్పు లేని వారు తమ తప్పులెరగరు, విశ్వదాభిరామ వినురవేమ. అనగనగా మది చేయుచుండును, తినగ తినగా వేము తియ్యనుండు, సాధనమున పనులు సమకూర ధరలోన, విశ్వదాభిరామ వినురవేమ. కష్టబెట్టబోకు కన్న తల్లి మనసు, నష్టబెట్టబోకోయ్ నాన్న పనులు, తల్లిదండ్రి అనగ దైవ సన్యంబులురా, లలిత సుగుణాజాల తెలుగు బాల. కూడా పెట్టి దానంబు చేయక, తాను తినకాలేసు దాచుగాక, తేనె తీగ కుర్చి తెరవదీకియది, విశ్వదాభిరామ వినురవేమ. తోక ఎలక తోక తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే గాని తెలుపు రాదు, కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా పలుకున, విశ్వదాభిరామ వినురవేమ. చీమలు పెట్టిన పుట్టలు పాముల కిరవైనట్లు పామరుడు జగన్ హేమంబు కూడబెట్టిన భూమిశుల పాలజేరు భూమిలో సుమతి. ఉపగతనెవ్వరు చెప్పిన వినినంతనే వేగ పడుగ వివరింపదగు, కనికల నిజము తెలిసిన మనుజుడే పోనీతి పరుడు మహిలో సుమతి. బలవంతుడు నాకేమని పలవులతో నిగ్రహించి పలుకుట మేల, బలవంతమైన స్వర్గము సలిచీమల చేత జిక్కి చావెద సుమతి. ఉపమే తన శత్రువు తన శాంతమే తనకు రక్ష, దయచుట్టంబ తన సంతోషమే స్వర్గము తన దుఃఖమే నరకమన్ను తథ్యము సుమతి. ఉపకారికి ఉపకారం విపరీతము కాదు చేయ వివరింపంగా, నపకారికి ఉపకారం నెపమెల్లక సేయువాడు నేర్పరి సుమతి. కుర్మిగల దినములలో నేరములెన్నడు మరియు నేరవు మరియ కుర్మి విరసంభమైన నేరములే తోచుచుండు నిక్కము సుమతి. లావుగల వాని కంటే భావింపగలవంతుడవు గ్రావమంత గజంబును మావటి వాడెక్కినట్లు మహిలో సుమతి. ఎప్పుడు సంపద కలిగినప్పుడు బంధువులు వత్తురది ఎట్లన్న దెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు కదరా సుమతి.